మైసూర్ బోండాలు చేసుకుందామా? ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. సాల్ట్ వేసుకోవాలి. వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఇప్పుడు మైదా వేసుకోవాలి. కలుపుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అయ్యాక ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. వేసుకునే ముందు మళ్ళీ ఒకసారి ఇలా అనుకోవాలి. ఇలా వాటర్లో ముంచుకుంటా ఇలా పిండి తీసుకోవాలి. తీసుకుని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇలా ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి. ఇలా ఒకసారి అనుకోవాలి. ఇలా ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మన బోండాలు ఇలా వచ్చాయి.